కర్బన ఉద్గారాలను తగ్గించుకుంటూ కాలుష్యరహిత వాతావరణం పెంపొందించే దిశగా అడుగులు వేస్తున్న భారత్ పెరుగుతున్న ఇంధన అవసరాలకు అనుగుణంగా Natural Gas వినియోగాన్ని పెంచుకుంటూ గ్యాస్ ఆధారిత ఆర్థిక వ్యవస్థగా మారేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. ఇందులో భాగంగానే Petroleum and Natural Gas Regulatory Board ఆధ్వర్యంలో ఏర్పడిన City Gas డిస్ట్రిబ్యూషన్కు కేటాయించిన 10 రాష్ట్రాల్లోని 22 జియోగ్రాఫికల్ ఏరియాల్లో ఉన్న 62 జిల్లాల్లో Natural Gas సరఫరా చేస్తోంది Megha Gas. ఇది దేశ విస్తీర్ణంలో మరియు జనాభా పరంగా 10% సమానం. ఇలా 2015 సంవత్సరం నుంచి దేశంలో Natural Gas అందించే రెండో అతిపెద్ద సంస్థగా ఎదగడంతో పాటు రవాణా రంగంలో వాహనాలకు Compressed Natural Gas అందిస్తూ గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా Piped Natural Gas సరఫరా చేస్తోంది. ఇలా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, పంజాబ్, ఒడిషా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో 150కి పైగా CNG స్టేషన్లు ఏర్పాటు చేయగా 5,000కు పైగా CNG స్టేషన్లు ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తోంది. దీనితో పాటు 2 లక్షలకు పైగా కుటుంబాలకు Piped Natural Gas కనెక్షన్లు అందించడంతో పాటు 600కు పైగా వాణిజ్య, 200కు పైగా పారిశ్రామిక వినియోగదారులకు Natural Gas సరఫరా చేస్తోంది. ఇలా పలు రాష్ట్రాల్లో సహజ వాయువు సరఫరా చేస్తూ కాలుష్యరహిత వాతావరణం పెంపొందించడంతో పాటు గ్యాస్ ఆధారిత ఆర్థిక వ్యవస్థగా ఎదగాలనే దేశ ఆశయాలకు అనుగుణంగా తన వంతు సహకారం అందిస్తోంది Megha Gas.